రాజుల రాజుగా వస్తాడయ్యా, యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. నమ్మిన వారిని చేర్చును పరమున, నమ్మని వారికి నరకమేగా. నమ్మిన వారిని చేర్చును పరమున, నమ్మని వారికి నరకమేగా. ఎవరో తెలుసా యేసయ్యా, ఇదిగా మీరు వినవయ్యా, ఎడతెవి పెట్టక త్వరపడి.
పాపం పోతే ముక్తి దక్కుతుంది. పాపం పోతే మానవుడు పరిశుద్ధుడిగా పరలోకానికి చేరగలుగుతాడు. మరి పాపం ఎలా పోతుంది? ఎప్పుడైనా ఆలోచన చేస్తారా? వేద గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ కలగదు. అయితే ఎడ్ల రక్తము, కోడెల రక్తము, మేకల రక్తం మానవుని పాపాలు తీసివేయటం అసాధ్యం. కనుక మానవుని పాపాలు పోవాలంటే పరిశుద్ధ రక్తం కావాలి, పాపము లేని రక్తము కావాలి. అలాగా పరిశుద్ధుడైన మానవుడు, పాపము లేని మానవుడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే ఎవరు లేరు, అందరూ పాపులే అని బైబిల్ చెప్తా ఉంది. కనుక ప్రియులారా, పరిశుద్ధుడైన వాడు దేవుడు ఒక్కడే, పాపము లేని వాడు దేవుడు ఒక్కడే. ఆ పరిశుద్ధుడైన దేవుడు, పాపము లేని దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము కన్య మరియ గర్భమందు యేసును పేరున ఈ లోకములో ఆయన ఉద్భవించారు. ప్రియులారా, యేసు ప్రభు యొక్క జీవితంలో పాపము లేదు, ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన మరణములో పాపము లేదు. యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కనుక ఆ యేసు ప్రభు, ఆ పరిశుద్ధుడైన యేసు ప్రభు వారు మానవులందరి జన్మ కర్మ పాపాల కొరకు ఆయన రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచారు.
పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపము కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపము కడుగును.
మనిషి పాపాలండి దాన ధర్మాల వల్ల పోవండి. పరిశుద్ధమైన రక్తం కావాలి. ఆ పరిశుద్ధమైన రక్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని చిందించారండి మనుషులందరి కొరకు. మనుషుల మీద ఉన్న శిక్షను తొలగించడానికి ఆయన రక్తాన్ని చిందించారండి. అందుకని మనం దేవుని దగ్గర, దేవుడైన యేసుక్రీస్తు ప్రభు దగ్గర మన పాపాలు ఒప్పుకుంటేనండి, ఆయన రక్తం ద్వారా మన పాపాలన్నీ క్షమించేస్తారు.
పాపాలన్నీ క్షమించేసి ఆ పాపం ద్వారా వచ్చే ఆ జీతము, ఆ నిత్య మరణము, ఆ నిత్య అగ్నిగుణమును తప్పించి పరలోకానికి వారసులుగా చేస్తారని ఈ మాటల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి మేము యేసుక్రీస్తుని నమ్ముకోవాలంటే ఏం చేయాలని అంటే మీరు చేయవలసిన పని ఏమీ లేదండి. ఎక్కడెక్కడికి తిరగవలసిన పని లేదు, డబ్బులు ఖర్చు పెట్టవలసిన పని లేదు. మీరున్న చోటనే యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు పాపాలు క్షమించే దేవుడు అట, మా పాపాలు క్షమించండి, మా పాపాలు క్షమించి పరలోక రాజ్యం చేరుస్తావంట. నీ ఎదుట మేము ఒప్పుకుంటున్నామయ్యా, మా పాపాలు క్షమించి నువ్వు ఉంటున్న పరలోక రాజ్యాన్ని మమ్మల్ని చేర్చండి అని చిన్న ప్రార్థన చేసుకుంటే చాలండి. దేవుడు గొప్ప విడుదలనిస్తాడు, విముక్తినిస్తాడు. యుగ యుగాలు తరతరాలు ఆయనతో ఉండడానికి మిమ్మల్ని అందరినీ ఆయన ఉంటున్న పరలోకానికి వారసులుగా చేస్తారండి.
ఓ సోదరులారా వేగిరామే వినుటకు రండి, రండి వినరండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి, రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి. ఓ సోదరులారా వేగిరమే వినుటకు రండి. రండి వచ్చి చూడండి యేసయ్య చేసే
బైబిల్ అంటా ఉంది, మీలో ఉన్నటువంటి పాపము ఏమంటే దేవుడికి ఒక మరకలా కనబడుతుందట. ఎన్ని రాసుకున్నా కానీ, సబ్బు రాసుకున్నా కూడా పాపం పోదండి. ఎన్ని రకాలుగా మనం నీళ్ళతో కడుక్కున్నా పాపం పోదు. కానీ కేవలము యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తం మాత్రమే మీ పాపములన్నీ కడిగి మిమ్మల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా మార్చేస్తది. అందుకనే ఈ రోజున మనిషి ఏమంటే పాపం పాపం యేసుక్రీస్తు ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు పాపాలు పోయి సమాధాన పరచబడుతున్నారు. వాళ్ళు నెమ్మది కలుగు యేసుక్రీస్తు నమ్మితే మనకి సమాధానం నెమ్మది కలుగుతుందండి. ఆ పాపం అంతా కూడా పోయి పరిశుద్ధులుగా మార్చబడతారు. కాబట్టి ఇక ఆలస్యం చేయకండి. ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. నేడే మంద రేపు మంద కాదండి. కాబట్టి ఇప్పుడు చనిపోతామో తెలియదు కదా. కాబట్టి మనిషి గ్యారంటీ లేని జీవితం ఉంది. అంటే బ్రతుకుండగా యేసుక్రీస్తు నమ్మి రక్షించబడితే పాపాలు క్షమించబడి నిత్యరాజ్యానికి వారసులు అవుతామండి. అందుకే.
విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రండి. ఓ సోదరులారా వేగిరమే వినుటకు రండి.
లకువాచన్ దేవాది దేవుడు మానవ రూపము దాల్చి ఇలకు వచ్చెన్.
నామముని పాపికి రక్షణ సర్వ జగమునందు.
యేసుక్రీస్తు మహారాజుకి. ఏంటంటే ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం ద్వారా వచ్చే జీతము మరణం. మరణం అంటే మనం ఈ బ్రతుకుండగా ఈ భూమి మీద జీవించినంత కాలము జీవిస్తాం. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ మరి అగ్ని ఆరదు, పురుగు చావదు అనే నరకంలోనికి ఆత్మ వెళ్ళిపోతుంది. అది ఆత్మకి చావలేదు. కానీ దేవుడు తన తన ఆత్మను మనలో ప్రవేశపెట్టి ఈ భూమి మీదకి మనల్ని సృష్టించి తన జీవాత్మను మనలో ప్రవేశపెట్టాడు. అయితే మనం చనిపోగానే ఈ ఆత్మ మరి దేవుని దగ్గరకు చేరాలంటే ఆయన పరిశుద్ధమైన ఆత్మ మనలో ప్రవేశపెట్టారు. మరలా మనం చనిపోతే ఆ పరిశుద్ధంగా ఆత్మ మళ్ళా దేవుని దగ్గర చేరితేనే అక్కడ యుగ యుగాలు మనం ఆయనతో ఉండగలుగుతాం.
రెండో రెండో రా రెండో ప్రభు యేసు చెంతకు రా రెండో, నమ్మో నమ్మో నమ్మండో ప్రభు యేసు క్రీస్తుని నమ్మండో. రక్షణ ఇచ్చిన యేసయ్యా రక్షణ పొందగరా రెండో, రక్షణ ఇచ్చిన యేసయ్యా రక్షణ పొందగరా రెండో. రక్షణ పొందిన సాక్ష్యాలు విందురుగాని రా రెండో, రక్షణ పొందిన సాక్ష్యాలు విందురుగాని రా రెండో, రెండో రెండో రా రెండో యేసు చెంతకు రా రెండో, నమ్మో నమ్మో నమ్మండు ప్రభు యేసు క్రీస్తును నమ్మండు. రెండో రెండో రా రెండో ప్రభు యేసు చెంతకు రా రెండో, నమ్మో
నిత్యము అందరూ జీవించాలని ఆయన రూపంలో సృజించబడిన మనందరినీ కూడా ఏమాత్రము నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన సొంత కుమారుణ్ణి సొంత ఇక్కడ ఈ లోకానికి పంపించినాడు. కారణం ఏంటంటే మనం పాపం చేసిన వారము, మనకు జీవమును లేదు కనుక మన పాపములు మనం కడిగి వేసుకోలేము కనుక ఆయన పవిత్రమైన రక్తమును చిందిస్తేనే కానీ మన పాపములు పోవు. కనుక పవిత్రుడు ఎవరున్నారని మనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తుంది, ఎవరు కూడా నీతిమంతులు లేరని వాక్యం సెలవిస్తుంది. ఎవరు నీతిమంతులు లేరు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొంద పొందలేకపోతున్నాం, మనందరూ కూడా పొందలేకపోతున్నాం. కనుక మనకు మనగా నీతిమంతులుగా తీర్చుకోలేం కనుక ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన దేవుడితో సమానము, అంత కూడని భాగ్యం ఎంచుకోవడం లేదు. కానీ మనం ఈ లోకంలోకి దీనుడిగా దరిద్రుడిగా వచ్చి మనందరి కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టాడు. తన అమూల్యమైన రక్తమును కార్చినాడు. ఆ యొక్క రక్తమే మనందరి పాపములను కడిగి వేస్తున్నది. మన
యేసయ్యా స్వస్థత పొందగరా రెండు, స్వస్థత ఇచ్చిన యేసయ్యా స్వస్థత పొందగరా రెండు, స్వస్థత పొందిన సాక్ష్యాలు విందురుగాని రా రెండు, స్వస్థత ఇచ్చిన సాక్ష్యాలు విందురుగాని రా రెండు, రెండు రెండు రా రెండు యేసు చెంతకు రారండు.
ప్రతి మనిషి కూడా ఒక పాపమును చేయడానికి అనేకమైన ప్రయత్నాలు పడుతూ ఉన్నారు. అది కూడా ఒక ప్రయాసము. కనుక ప్రయత్న ప్రతి మనిషి కూడా ప్రతిఫలం పొందాలి అంటే ప్రతిఫలము లేని ప్రయాసము మనుషుడు మోస్తూ ఉన్నాడు. కాబట్టి పాపమండకాలతో నెత్తిపోతూ అశాంతిలో అసమాధానములో మనుషులు ప్రతి వ్యక్తి కూడా మరి దేవునికి దూరమయ్యారు. అనగా దేవుడు చూపించిన మార్గాన్ని మనుషులు తప్పుకున్నారు. ఆ మార్గాన్ని మరలా తిరిగి నడిపించడానికి, పునరుద్ధరించడానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించారు. దేవుని కుమారుడు, ఏకైక కుమారుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఉన్నతంబగు యేసుని నామము, యేసు నామములో శక్తి కలదు, యేసు నామములో శక్తి కలదు, దోషులకు శాశ్వత ముక్తి కలదు, దోషులకు శాశ్వత ముక్తి కలదు.
ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించకుండా నేను కూడా నా ఇష్టానుసారంగా జీవించిన వాడిని. ఈ లోకంలో నేను పరిశుద్ధంగా జీవించాలనుకుంటూ అనేక సార్లు పడిపోయిన వాడిని. నా మాటల్లో, నా చూపుల్లో, నా ఆలోచనల్లో, అన్ని విషయాల్లో కూడా పవిత్రంగా జీవించాలనుకుని ఎన్నోసార్లు నేను మరి నా మీద నేను నమ్మకంతో నేను జీవిస్తున్నప్పుడు నేను పడిపోయిన స్థితిలోనే ఉన్నాను. సముద్రపు కెరటాల వలె ఎలాగైతే పడి లేస్తూ ఉంటాయో నేను కూడా అలాగే జీవించాను. అయితే నేను కూడా ఇలాగా కొంతమంది దైవదాసులు మరి సువార్త చెప్పినప్పుడు ప్రభు యేసు క్రీస్తు వారు ఈ లోకంలో మరి మతాలు మరి మార్చడానికి రాలేదు, ఈ లోకంలో మరి ఆయన కులాలు మార్చడానికి రాలేదు, కానీ మన హృదయాలు మార్చడానికి లోకానికి వచ్చారని చెప్పినప్పుడు నేను కూడా మొట్టమొదటిగా నమ్మలేదు ప్రియులారా. అయితే తర్వాత నేను తెలుసుకున్నప్పుడు ఆయన నిజమే ఈ లోకానికి ప్రతి ఒక్కరి హృదయాలు మార్చడానికి వచ్చాడని నేను నమ్మినప్పుడు నా హృదయం మారింది. నేను ఒకప్పుడు నేను గొప్పవాడిని, పరిశుద్ధిని అనుకున్నాను, కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకున్నానో నేను కూడా ఒక పాప నేను తెలుసుకున్నాను.
నామమే రక్షణ మార్గం, యేసు నామమే రక్షణ మార్గం, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున రక్షణ ఏ నామమున లేదు పాప విమోచన, లేదు పాప విమోచన.
పైనున్న ఆకాశమందున.
కారులో వెళ్తున్నప్పుడు కూడా మనం సీట్ బెల్ట్ పెట్టుకుంటూ మనం వెళ్తూ ఉంటాం. అలాగే బైక్ మీద వెళ్తున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుంటూ వెళ్తుంటాం. ఇదంతా కూడా మన యొక్క మానవ దేహానికి ఇది ఒక రక్షణగా మనము పెట్టుకోవడం జరుగుతుంది ప్రియులారా. అయితే మనిషికి ప్రాణము, దేహము, అలాగే ఆత్మ ఒకటి ఉంది ప్రియులారా. అయితే ఈ దేహము చనిపోయినప్పుడు ఈ శరీరం మరి మట్టి నుంచి వచ్చింది కాబట్టి మరలా మట్టిలోనికి వెళ్ళిపోతుంది. అయితే దేవుడు దయచేసినటువంటి ఆత్మ దేవుని యొద్దకి మరలా చేరాలి ప్రియులారా.
ఆరుణమును తీర్చలేను ఆరుణమును ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర యేసుతో నూతన యెరూషలేము యాత్ర మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
ఈ పాపము ద్వారా మనిషికి సమాధానం ఉండట్లేదు, శాంతి ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు. ప్రియులారా, ఇటువంటి సమాధానము, శాంతి, నెమ్మది లేని ఈ పాప భారాన్ని మోసుకుంటున్న సమస్త మానవాళిని దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమతో పిలుస్తున్నారు. ఏమనంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తానని చెప్తున్నారు.
తన దరి చేరిన పాపుల నెల్ల కడుగును తన దోరక్తముతో. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
బోలో యేసుక్రీస్తు మహారాజుకి.
రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకై, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా. ఆగమనరాకతో సాగెదము ఆనంద యాత్ర, ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనంద యాత్ర.
ఆరంభించండి. ఇవాళ తండ్రి ఎంత కృపనాయన, ఎవ్వరూ వ్యతిరేకం లేకుండా అభ్యంతరం లేకోకుండా ఇలా చేసినందుకు నీ స్తోత్ర. నీ వెనక ముందు నీ ఆత్మను ఆవరించావు తండ్రి. దేవా, నీ దూతలను మాకు ఆజ్ఞాపించావు తండ్రి. ఇదిగో నాయన, మమ్మల్ని చేర్చుకున్న ప్రభు అశోక్ గారితో కూడా మాట్లాడి వారి కుటుంబాన్ని దీవించండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, వారి కుటుంబాలపై నీ కృప నింపి వారు వారి పిల్లలు వారి జాబులు దీవించి.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసము కూడిన మనకును సర్వలోకములను సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సర్వదా తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.